Magnus first మిత్రులందరికీ శుభోదయం. మ్యాగ్నస్ ఫస్ట్ అనేది ఒక Pre IPO షేర్స్ను మనం పర్చేజ్ చేసుకోవడానికి అవకాశం కల్పిస్తున్న ఒక కార్పొరేట్ బ్రోకరేజ్ సంస్థలాగా అనుకోవచ్చు. Magnus First is a leading pre I P O investment firm that helps investors access exclusive opportunity to invest in companies before they go public. Shares పబ్లిక్లో లిస్ట్ అయ్యే ముందు, అంటే ఐపీఓ కాకుండా ఐపీఓ ప్లస్ లిస్టింగ్ వీటికన్నీ అయ్యే ముందు Pre IPO అంటారు. ఆ Pre IPO మనకు అవకాశం కలిగిస్తున్న company Magnus First. Pre I P O అంటే I P O, shares listing, pre మూడు రకాల విధానాలు ఉంటాయి. అందులో బేసిక్ స్టేజ్ వచ్చేసి ఫస్ట్ స్టేజ్ Pre IPO అంటారు. ఈ Pre IPO వచ్చే కంపెనీ బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ అంటే ఏదైతుందో వాళ్ళు రిజిస్టర్డ్ ఫార్మాలిటీస్ అన్నీ చేసుకొని మన పబ్లిక్లోకి ఐపీఓకి వచ్చే ముందు కొంత మొత్తం వాళ్ళకు బేసిక్ ఇన్వెస్ట్మెంట్, వాళ్ళు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు తోడు కొంత అదనంగా కావాలని చెప్పేసి తక్కువ ధరలో షేర్స్ను కార్పొరేట్ కంపెనీలను మరియు సెలబ్రిటీలను సంప్రదించి వారికి సేల్స్ చేస్తుంది పెద్ద మొత్తంలో బల్క్గా. ఉదాహరణకు కోటి, రెండు కోట్లు, ఐదు కోట్లు, పది కోట్లు, యాభై కోట్లు, ఈ విధంగా. ఇప్పటి వరకు ఇండియాలో సామాన్యులకు ఇలాంటి అవకాశం ఏ కంపెనీ ఇవ్వలేదు. మొదటిసారిగా మన మ్యాగ్నస్ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క సిస్టర్ కన్సర్న్ కంపెనీ ద్వారా మనకు ఈ అవకాశం ఇస్తున్నారు. ఆ కంపెనీ పేరు వచ్చేసి Forever Care India Private Limited. ఇది గత ఎనిమిది సంవత్సరాలుగా షేర్స్ బల్క్గా పర్చేజ్ చేస్తూ, హోల్డ్ చేస్తూ, ఐపీఓ వచ్చిన తర్వాత సేల్స్ చేసుకునే టైప్లో రన్ అవుతున్న కంపెనీ. ఈ కంపెనీ విజయవంతంగా ఎనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంలో మరి కార్పొరేట్ వ్యవస్థకే ఎందుకు ఉండాలి, పెద్ద ఇన్వెస్టర్స్కే ఉందా ఎందుకు ఉండాలి ఉండాలి బేసిక్ నార్మల్ పీపుల్కి ఎందుకు ఉండద్దు అనే ఆలోచనతోని ఈ MAGNUS FIRST అనే వారి సిస్టమ్ కంపెనీ కంపెనీ ద్వారా చిన్న మొత్తంలో కేవలం రెండు వేలు, ఆరు వేలు, పన్నెండు వేలు ఇలా చిన్న మొత్తంలో పర్చేజ్ చేసుకోవడానికి మనకు అవకాశం కల్పిస్తూ వచ్చిన సంస్థనే, వ్యవస్థనే MAGNUS FIRST. కాబట్టి MAGNUS FIRST ద్వారా మనకు కొనుక్కోవడం రావడం అనేది మన అదృష్టం. ఎందుకంటే మనం కోటి రెండు కోట్లు పెట్టే పొజిషన్ లేము. మరి రెండు వేలు మూడు వేలు మంత్లీ సేవింగ్ చేసుకునే టైప్లో ఉన్న మొత్తాన్ని మన షేర్స్లో పెట్టుకుందామంటే కూడా మనకంత అవగాహన లేదు, ఏ షేర్ ఎలా ఉంటుందో. కానీ ఇక్కడ ఎలాంటి జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా కేవలం వాళ్ళ బ్యాంక్ అకౌంటు బ్యాంక్ అకౌంట్ ద్వారా డిమెట్ అకౌంట్ తీసుకొని ఇక్కడ జస్ట్ పర్చేజ్ చేసుకొని పెట్టుకున్నారు. ఉదాహరణకు మీరు ఒక సిక్స్ థౌజండ్ షేర్స్ కంపెనీ వాళ్ళు పూర్తిగా ఫుల్ ప్లెడ్జ్గా స్టడీ చేసి యాభై కోట్లు వంద కోట్లు పెట్టి పర్చేజ్ చేసిన షేర్స్ కంపెనీస్ ఒక ఫైవ్ టు టెన్ కంపెనీస్ మనకు వెబ్సైట్లో అందుబాటులో ఉంచుతారు. మనం అందులో ఒక్కొక్క కంపెనీ యొక్క ప్రొఫైల్ కూడా ఉంటుంది. మనం కూడా స్టడీ చేయాలనుకుంటే అలా చూసుకొని మనం ఒక ఆరు వేల రూపాయలు ఉదాహరణకు డిపాజిట్ చేసి మనం పర్చేజ్ చేసుకుంటాము. ఇవి గత చరిత్ర చూస్తే గత పది సంవత్సరాలు కావచ్చు, ఇరవై సంవత్సరాలు కావచ్చు, ఈ Pre IPO షేర్స్కు ఐపీఓ షేర్స్కు మధ్యన ఉండే బ్యాలెన్స్ కాస్ట్. ఉదాహరణకు ప్రస్తుతం మన ప్రీ ఐపీఓలో ఒక యాభై రూపాయలు కొంటున్న షేరు ఐపీఓకి వచ్చేసరికి కనీసము వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి two year two and half years పడుతుంది. అది కూడా ఆల్రెడీ మన బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ ఏదైతే బిఎస్సి సెన్స్ ఉంటుందో అక్కడ వాళ్ళు పూర్తిగా వారి యొక్క ఫుల్ ప్లెడ్జ్ రికార్డ్ ఆ కంపెనీ యొక్క ప్రొఫైల్తో సహా వేల పేజీల సబ్మిట్ చేస్తూ వారి పర్మిషన్ తీసుకొని ఫ్రీ ఐపీఓకి వస్తారు. ఐపీఓ పోవడానికి ఫ్రీ ఐపీఓకి ఉండే మధ్యన గ్యాప్ను కూడా గవర్నమెంట్కు బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ తెలియజేస్తూనే వస్తారు. కాబట్టి అది ఆ గ్యాప్ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాలు కూడా ఉండే అవకాశం ఉంటుంది. ఎంత గ్యాప్ ఉన్నా మనం పెట్టిన పెట్టుబడికి పెట్టిన రోజు నుంచే గ్రోత్ పెరుగుతూ ఐపీఓకి వచ్చే టైంకు కనీసం ఫైవ్ టైమ్స్ ఉంటుంది ఆ షేర్ రేట్. ఉదాహరణకు మనం యాభై రూపాయలు కొన్న షేరు కనీసం రెండు వందల యాభై మూడు వందల రూపాయలు ఐపీఓలో ఉంటుంది. కాబట్టి ఈ two and half two years three years maximum టైంలో మన ఇన్వెస్ట్మెంటు మినిమం ఫైవ్ టైమ్స్ అయ్యే అవకాశం ఉంది. ఇది పక్కాగా మీరు స్టడీ చేసుకొని చూసుకున్నా తెలుస్తుంది ఫ్రీ ఐపీఓకు ఐపీఓకు మధ్యన ఉండే రేటు తేడా. మరి ఫ్రీ ఐపీఓలో మనకి ఇంత ఈజీగా ఆరు వేలకు రావడానికి కారణం ఒక కార్పొరేట్ కంపెనీ కోట్లాది రూపాయలు ఇన్వెస్ట్ చేసి స్టడీ చేసి కొన్న షేర్స్ను మనకు చిన్న మొత్తంలో ఇవ్వడానికి ముందుకొచ్చింది కాబట్టి మనకి ఈ అవకాశం ఉంది.
అదే ఐపీఓలో కొనాలంటే కూడా వాస్తవానికి మనతో కాదు. ఎందుకంటే ఐపీఓలో వేలాది మంది మాకు ఈ షేర్స్ కావాలని డీడీలు తీసి కంపెనీకి పేమెంట్ సబ్మిట్ చేస్తే, పంపిస్తే, వాళ్ళు ఐపీఓ షేర్స్ రిలీజ్ చేసే టైంకు five to ten percent, maximum fifteen to twenty percent కంటే ఎక్కువ షేర్స్ డిస్ట్రిబ్యూట్ చేయరు. మనం లక్ష రూపాయల షేర్స్ కావాలని పెడితే మనకు వస్తే ఐదు వేలు పదివేలు వస్తాయి, లేకపోతే మన డబ్బులు మనకు రిటర్న్ వస్తాయి. అలాంటి సిచ్యువేషన్ ఉంటుంది ఐపీఓలో. అలాంటిది మన ఫ్రీ ఐపీఓలోనే ఎలాంటి కాంపిటీషన్ లేకుండా మనం పర్చేజ్ చేసుకోగలుగుతున్నాం MAGNUS FIRST ద్వారా అత్యధిక వాల్యుబుల్ షేర్స్ను. అది MAGNUS FIRST. ఎందుకంటే మీకు ఇంత వివరంగా ఎందుకు చెప్పాలని ప్రయత్నం చేశానంటే ముందు బేసిక్ ఇది అవసరం కాబట్టి. కాబట్టి MAGNUS FIRST ద్వారా మనం ఈ షేర్స్ను కొనుక్కున్నట్టయితే ఈ కంపెనీ మేనేజ్మెంట్ మీరు ఇక్కడ చూడొచ్చు. Sameer Gandhi management head, Krish S Vora managing director, Ruchit Parmar managing customer service. ఇలా ఈ కంపెనీ గురించి షార్ట్గా ఒక dream. I tried so hard but was disappointed every time. Wherever I went in search of my dreams, the false promises made my dreams impossible, but I did not lose hope and just kept on a looking for an opportunity, wishing I would get that opportunity someday. Magical Magnus First give me faith with its unique product, which fulfilled my wishes not just once but many times and has changed my life completely, which becomes the means of turning my dreams into reality. Magnus First came as a magical lamp in my life. ఇక మనం టూకీగా చెప్పుకున్నాము. ఇంకొక చిన్న ఉదాహరణ చెప్పి మనం సిస్టమ్ ఏందో చూద్దాం. గత పాస్ట్ ఎవిడెన్స్ ఇన్వెస్ట్మెంట్ రిటర్న్ చూస్తే జొమాటో రెండు వేల పదకొండులో ఫ్రీ ఐపీఓలకు వచ్చింది. ప్రీ ఐపీఓలకు వచ్చిన రోజు ఎడజల్ ఇన్వెస్టెడ్ అనే కంపెనీ నాలుగు పాయింట్ ఏడు ఐదు కోట్లతోని షేర్స్ కొన్నది. అదే సంవత్సరం ఐపీఓకి వచ్చిన తర్వాత పదకొండు అంటే రెండు వేల పదకొండులో ఫ్రీ ఐపీఓ వస్తే ఐపీఓలకు రెండు వేల ఇరవై కోట్లు వచ్చింది. వాళ్ళు పెట్టిన నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు
Hare Krishna.
ఐపీఓకి వచ్చేసరికి పదిహేను వేల కోట్లు.
మారింది. అంటే రెండు వేల పదకొండు నుంచి రెండు వేల ఇరవై ఒకటికి పదిహేనుల గ్యాప్ రావడం వల్ల ఆ షేర్ రేట్ ఎంతగా పెరిగిందో ఒకసారి మీరు చూస్తే, వాళ్ళు పెట్టిన నాలుగు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు పదిహేను వేల కోట్లుగా మారింది. అదే రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ముప్పై వేల కోట్లుగా మారింది. ఇది ప్రీ ఐపీఓకు ఐపీఓకు వచ్చే తేడా. అలాగే ఆజాద్ ఇంజనీరింగ్ అనే కంపెనీ షేర్స్ను మన అందరికీ తెలిసిన సచిన్ టెండూల్కర్ ప్రీ ఐపీఓలో మార్చి రెండు వేల ఇరవై మూడులో four point nine nine crores near ఐదు కోట్లతో కొనుక్కుంటే, అదే నెల అదే మార్చు రెండు వేల ఇరవై నాలుగు అంటే వన్ ఇయర్ తర్వాత ఇరవై మూడులో పర్చేజ్ చేశాడు. ఇరవై నాలుగులో మార్చిలో ఐపీఓకి రాగానే ఆ షేర్ రేటు పెరుగుతూ ఆయన పెట్టిన ఐదు కోట్లు ముప్పై ఒకటి పాయింట్ ఐదు సున్నా అంటే ముప్పై ఒక్క కోట్ల యాభై లక్షల పొజిషన్కి వచ్చేసింది కేవలం వన్ ఇయర్లో. మార్చి ఇరవై మూడు నుంచి మార్చి ఇరవై నాలుగు ఐదు కోట్లు ముప్పై ఒక్క కోట్ల యాభై లక్షలు అయింది. అదే అమౌంటు అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగులోనే మార్చి ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగు అంటే జస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ తేడాతోని డెబ్బై ఎనిమిది కోట్లకి వెళ్ళిపోయింది ఆ అమౌంట్. అంటే మార్చి ఇరవై మూడుకు అక్టోబర్ ఇరవై నాలుగు ఎంత తేడా ఉంది చూడండి మీరు. జస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే తను పెట్టిన ఐదు కోట్ల రూపాయలు డెబ్బై ఎనిమిది కోట్లుగా మారింది. అదేవిధంగా ఇంకో మరొక ఉదాహరణ చూసుకుంటే డీమార్ట్ అందరికీ తెలుసు, డీమార్ట్ సూపర్ మార్కెట్స్ మార్చి రెండు వేల పదిహేనులో ఫ్రీ ఐపీఓలోకి వచ్చింది తొంభై రూపాయలతోని. ఐపీఓ రెండు వేల పదిహేడులో వచ్చింది రెండు సంవత్సరాల తర్వాత, అప్పటికి తొంభై రూపాయల షేరు ఆరు వందల నాలుగు అయింది. అదే ప్రస్తుతానికి కరెంట్ షేర్ వాల్యూ ము మూడు వేల ఎనిమిది వందల రూపాయలు ఉంది. అంటే ఎన్ని రేట్లు తేడా అయిందో మీరు ఇక్కడ చూసుకోవచ్చు. ఇది ఒక ఉదాహరణ. కాబట్టి ఇలాంటి షేర్స్ను మనము కొనుక్కోవడానికి అవకాశం ఇచ్చింది మన కంపెనీ. స్టాక్ ఇన్వెస్ట్మెంట్ శక్తిని అన్లాక్ చేసుకోండి ఆరంభ దశ నుంచే. మీరు ఏ పేరుతో పిలిచినా పర్వాలేదు, ఎర్లీ ఈక్విటీ, అన్లిస్టెడ్ షేర్లు లేదా Pre IPO. ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పొచ్చు, ఇది మీ ఆర్థిక భవిష్యత్తును మార్చే గేమ్ చేంజింగ్ అవకాశము. భారతదేశంలో తొలిసారి అత్యుత్తమ ఇన్వెస్ట్మెంట్ అవకాశాల్లో మీరు కూడా ఒక కార్పొరేట్ బిజినెస్ అడ్వైజర్గా మారండి. దీనికి సంబంధించి తెలుగులో నేను టైప్ చేసి పెట్టిన ప్లాన్ది కూడా మీరు ఇక్కడ చూడొచ్చు. దేశ మొత్తంలో మొట్టమొదటిసారి Pre IPO షేర్స్ను బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ మార్కెట్లోకి లిస్ట్ అయ్యే ముందు కొనుక్కునే అవకాశాన్ని, కనీసం రెండు రేట్లు ఎక్కువ ధరకు మార్కెట్ లిస్టింగ్ అయ్యే అవకాశం ఉన్న రేట్ల షేర్లను మనం కొనుక్కోవచ్చు. ఉదాహరణకు ప్రతి నెల రెండు వేలు లేదా ఆరు వేలు ఆపై రెండు వేలకు మల్టిపుల్గా ఆరు వేలకు మల్టిపుల్గా మీరు ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు.
మూడు సంవత్సరాల పాటు మనం రెగ్యులర్గా కొనుక్కున్నట్టయితే మనకు వచ్చే బెనిఫిట్ అద్భుతంగా ఉంటుంది. దానికి సంబంధించి మీకు ఇప్పుడు నేను తెలిపే ప్రయత్నం చేస్తాను. ముఖ్యంగా ఈ మ్యాగ్నస్ ఫస్ట్లో జాయిన్ కావాలనుకున్న ప్రతి ఒక్కరికి కంపల్సరీ డిమాట్ అకౌంట్ అవసరం ఉంటుంది. మీ బ్యాంకు ద్వారా తీసుకోవచ్చు, లేదా ఏదైనా బ్రోకరేజ్ సంస్థ ద్వారా తీసుకోవచ్చు. మీ డిమాట్ అకౌంటు, మీ bank account, demat account link అయిన బ్యాంక్ అకౌంటు దగ్గర పెట్టుకొని మన మ్యాగ్నస్ ఫస్ట్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అంతకంటే ముఖ్యంగా మన డిమాట్ అకౌంట్ వివరాలకు సంబంధించిన సిఎంఆర్ రిపోర్ట్ ఫైల్ కూడా పీడిఎఫ్ ఫైలు ఒక రెండు మూడు పేజీలు ఉంటుంది. అది మనం డిమాట్ అకౌంట్ ఎక్కడైతే తీసుకున్నామో వాళ్ళని అడిగితే మీకు వాట్సాప్లో కానీ మెయిల్కి కానీ ఫార్వర్డ్ చేస్తారు. ఆ పీడిఎఫ్ ఫైల్ కూడా కంపల్సరీ మనం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు అప్లోడ్ చేయవలసి ఉంటుంది మనం షేర్స్ కొనుక్కోవాలంటే. ఎందుకంటే ఇక్కడ వంద శాతం మనం పర్ఫెక్ట్గా త్రో మార్కెట్లో మనం పర్చేజ్ చేసుకుంటున్నాం కాబట్టి ఎక్కడా కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా పర్ఫెక్ట్గా సిస్టమ్ డిజైన్ చేయబడింది. మీరు పేమెంట్ చేసేది మీ డిమాట్ అకౌంట్ లింక్ అయిన బ్యాంకు నుంచే పేమెంట్ చేస్తారు. మీ డిమాట్ అకౌంట్ లింకుతో కలిపి ఉన్న ఎన్ఎస్డిఎల్ యాప్లోకి మీ షేర్స్ రిటర్న్లో వస్తాయి. ఉదాహరణకు నెలకు రెండు వేల రూపాయలు మనం చిన్న ఇన్వెస్ట్మెంట్ అనుకుంటే, వాస్తవానికి మ్యాక్సిమం అందరూ ఆరు వేలే చేస్తున్నారు. దానికి అడ్వాంటేజ్ కూడా ఉంది, అది కూడా చెప్తాను. సింపుల్గా రెండు వేలతో చెప్పాలనుకుంటే ప్రతి నెల రెండు వేల రూపాయల చొప్పున ముప్పై ఆరు నెలల పాటు ఎలాంటి డిలే లేకుండా ఇన్ టైంలో మనం తీసుకున్నట్టయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే, మీరు మొదటి ఉదాహరణకు రెండవ తారీఖు ఒకటో తారీఖు మీరు జాయిన్ అయ్యారు, రెండు వేల రూపాయలు డిపాజిట్ చేస్తారు. ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు అకౌంట్లో మీ మ్యాగ్నస్ ఫస్ట్ లాగిన్ అకౌంట్లో అవి కనిపిస్తాయి. ఫ్రీ అయిపోయి పర్చేజ్ చేసుకోవడానికి అక్కడ ఉన్న షేర్స్లో ఎవి నస్తా షేర్స్ను మీరు పర్చేజ్ చేసుకుంటారు ఆ రెండు వేల రూపాయలతో. నెక్స్ట్ డేటు మీరు పర్చేజ్ చేయగానే నెక్స్ట్ డేటు మళ్ళీ ముప్పై రోజుల తర్వాత మీకు అక్కడ డేట్ చూపిస్తుంది. అలా ప్రతి నెల ముప్పై రోజులకు ఎగ్జాక్ట్లీ ఒక రోజు అటు ఇటుగా మనం ముప్పై ఆరు నెలల పాటు రెగ్యులర్గా పర్చేజ్ చేసుకున్నట్టయితే ముప్పై ఆరు నెలలు ఇంటూ రెండు వేల రూపాయలు చొప్పున డెబ్బై రెండు వేల రూపాయలు మనకు ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. మరొక డెబ్బై రెండు వేల రూపాయల వాల్యూ అంటే మరొక ముప్పై ఆరు నెలల పాటు ముప్పై ఏడవ నెల నుంచి మళ్ళొక ముప్పై ఆరు నెలల పాటు కంపెనీ ఉచితంగా ఈ రెండు వేల రూపాయలు రెండు వేల రూపాయల చొప్పున ప్రతి నెల మీకు అకౌంట్లో జమ చేస్తుంది. మీరు షేర్స్ కొనుక్కుంటారు. అట్లా మీరు పెట్టిన డెబ్బై రెండు వేలకు మరొక మూడు సంవత్సరాల పాటు టోటల్ ముప్పై ఆరు ఇంటూ ముప్పై ఆరు డెబ్బై రెండు నెలల పాటు మీరు డెబ్బై రెండు వేలు డెబ్బై రెండు వేలు కంపెనీ ఇచ్చినాయి డెబ్బై రెండు వేలు మీ డెబ్బై రెండు వేలు మొదటి ముప్పై ఆరు నెలలు మీరు రెగ్యులర్గా పర్చేజ్ చేసినట్టయితే మరొక ముప్పై ఆరు నెలలు కంపెనీ మీకు ఉచితంగా ప్రతి నెల రెండు వేల చొప్పున డెబ్బై రెండు వేల వాల్యూ షేర్స్ ఇస్తుంది. అలా మీరు ఇన్వెస్ట్మెంట్ సొంత ఇన్వెస్ట్మెంట్ డెబ్బై రెండు వేలు చేస్తే లక్షా నలభై నాలుగు వేల వాల్యూ షేర్స్ వస్తాయి. అవి మార్కెట్ గ్రోత్ను బట్టి లిస్టింగ్ ఎప్పుడైతే అప్పుడు ఎప్పటి లిస్టింగ్ అయిన షేర్స్ అప్పుడు, ఎందుకంటే ప్రతి నెల ఒకే షేర్స్ కొనం మనము, నెలకు ఒక రకమైన షేర్స్ కూడా కొనుక్కునే అవకాశం ఇస్తుంది కంపెనీ. కాబట్టి ఏ షేర్ ఎప్పుడు లిస్ట్ అయితే అప్పుడు ఐపీఓకి వచ్చినా లిస్ట్ అయినా మీరు అమ్ముకుంటే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టుగా minimum five to ten times growth వస్తుంది. ఆ పైన ఎంత అయినా రావచ్చు. ఇంతకుముందు మీకు దానికి సంబంధించి ఐడియా కూడా చెప్పాను, ఎగ్జాంపుల్ కూడా చూశాను సచిన్ టెండూల్కర్ లాంటి వాళ్ళకి. ఇది రెండు వేల రూపాయలది. ఇక మెయిన్గా అందరూ చేస్తున్న మ్యాక్సిమం ప్లాను మంత్లీ ఆరు వేల రూపాయల ప్లాను. ఇలా ప్రతి నెల ఆరు వేల రూపాయలు చేయడం వల్ల మనకేమవుతుందంటే మొదటి నెల నుంచే అదనంగా బోనస్ షేర్స్ వస్తాయి. ఇప్పుడు ఫస్ట్ చెప్పిన ప్లాన్ ఏమో ముప్పై ఆరు నెలలు మనం కడతాం, తర్వాత ముప్పై ఆరు నెలలు వస్తాయి. కానీ ఇక్కడ ఆరు వేల ప్లాన్లో మాత్రం మొదటి నెల మీరు ఆరు వేల రూపాయల షేర్స్ పర్చేజ్ చేయగానే అదనంగా మూడు వందల రూపాయల షేర్స్ అవుతూ యాడ్ అవుతూ ఆరు వేల మూడు వందల షేర్స్ మీకు మీ ఎన్ఎస్డిఎల్ ఏదైతే మీ demat account linked N S D L app ఉందో అందులోకి వచ్చేస్తాయి. Maximum forty eight hours. ఇలా ఒకసారి మనకి అకౌంట్లో యాడ్ అయిపోయినంటే మ్యాగ్నస్ ఫస్ట్తో మనకి ఎలాంటి సంబంధం ఉండదు. ఏ నెల కా నెల చెప్తున్నాం ఉదాహరణ కోసం. అలా ప్రతి నెల రెండో నెల ఆరు వేలు పెట్టుకుంటే మీకు ఆరు వేల ఆరు వందలు ప్రతి నెల ఒక మూడు వేలు ఎక్సెస్ ఎక్స్ట్రా పెరుగుతూ, ఫస్ట్ మొదటి నెల ఆరు వేలు కొంటే ఆరు వేల మూడు వందలు, రెండో నెల ఆరు వేలు కొంటే ఆరు వేల ఆరు వందలు, మూడో నెల ఆరు వేల ఆరు షేర్స్ కొంటే ఆరు వేల తొమ్మిది వందలు. ఇలా మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు తోడు ఉదాహరణకు ప్రతి నెల ఆరు వేల రూపాయలు పెడితే ముప్పై ఆరు నెలల్లో మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ రెండు లక్షల పదహారు వేలు అయితే ఇదే ముప్పై ఆరు నెలల్లో మనకు అదనంగా వచ్చే షేర్స్ వాల్యూ లక్షా తొంభై తొమ్మిది వేల ఎనిమిది వందల రూపాయలు. అలా చూసుకుంటే టోటల్ మీరు పెట్టిన రెండు లక్షల పదహారు వేలకు నాలుగు లక్షల పదిహేను వేల ఎనిమిది వందల రూపాయల వర్త్ షేర్స్ ఈ ముప్పై ఆరు నెలల్లోనే మీ అకౌంట్కు యాడ్ అవుతాయి. ఈ అమౌంటు మనం ఇంతకుముందు చెప్పుకున్న గ్రోత్ ప్రకారం చూసుకుంటే ఎంత వస్తుందో మీరు ఎక్స్పెక్టేషన్ చేసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ ఒక్క వన్ రూపీ కూడా ఎలాంటి రిస్క్ లేని మనం ఒక అద్భుతమైన government secured Bombay stock exchange listed షేర్స్ను మనం పర్చేజ్ చేసుకుంటున్నాము. మనం మన గ్రోత్ను మన ఫ్యామిలీ భవిష్యత్తుకు ఇది బంగారు బాటగా ఉపయోగపడుతుంది. ఇందులో ఎలాంటి అనుమానానికి తావు లేదు. ఎందుకంటే ఇవి కంప్లీట్ మన పేమెంట్ ఏ ఒక్కరికి చేయడం లేదు. మన పేమెంట్ చేసేది కంప్లీట్ బ్రోకరేజ్ సంస్థ ద్వారా పర్చేజ్ చేసుకోవడానికి మాత్రమే షేర్స్. అవి కూడా twenty four hours to forty eight అవర్స్లో మనకు అకౌంట్లోకి డైరెక్ట్ వచ్చి జమ అయిపోతాయి. రెండో రోజు నుంచి మనకు ఈ మ్యాగ్నస్ ఫస్టే కావచ్చు, ఇంకే కంపెనీతో మనకు సంబంధం, డైరెక్ట్ షేర్స్ మనకు ఎన్ఎస్డిఎల్ యాప్లోకి మన డిమాట్ అకౌంట్ లింక్డ్ ఎన్ఎస్డిఎల్ యాప్లోకి వచ్చేస్తాయి. కాబట్టి మన అకౌంట్లోకి వచ్చిన ఎన్ఎస్డిఎల్ యాప్ అంటే గవర్నమెంట్ వెబ్సైట్ యాప్, అందులోకి వచ్చేసినాయంటే మీరు ఎప్పుడైనా పూర్తి స్వాతంత్రులు, ఆ షేర్స్ పైన మీదే హక్కు.
ఇలా మనం ఇక్కడ షేర్స్ను కొనుక్కోవడం ద్వారా ఈ ముప్పై ఆరు నెలల్లో మనం పెట్టిన investment minimum three to five times కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఎన్నో రేట్లుగా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. దానికి సంబంధించి మీరు ఇంతకుముందు చూయింపించిందే మన సచిన్ టెండూల్కర్ గారు వాళ్ళు, అలాంటి వాళ్ళు కార్పొరేట్ పీపుల్ కొన్న షేర్స్కు ప్రీ ఐపీఓలో తీసుకుంటే ఐపీఓ తర్వాత లిస్టింగ్ తర్వాత ఎన్ని రేట్లు ఎంత రేట్లు పెరిగిందో మీరు ఆ గ్రోత్ చూశారు. అది ఆ విధంగా మనం మ్యాగ్నస్ ఫస్ట్లో పర్చేజ్ చేసుకోవచ్చు. దీంతో పాటు కొంత టీం వర్క్ సంబంధించిన సిస్టమ్ కూడా ఉంది, ఒక కెరియర్ కూడా ఉంది. అది మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే చేసుకోవచ్చు. దానికి ఈ షేర్స్ పర్చేజ్ చేయడానికి ఎలాంటి సంబంధము లేదు. మీరెవరితోనైనా షేర్స్ కొనుక్కునే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే ఇలాంటి సబ్జెక్ట్ ఉంది అని చెప్తే, ఇప్పుడు నేనైతే మీకు ఎలా చెప్తున్నానో అలా చెప్పినట్టయితే వాళ్ళు పర్చేజ్ చేసే షేర్స్ అమౌంట్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ మీకు ఎవ్రీ మంత్ వస్తుంది వాళ్ళు పర్చేజ్ చేసినన్ని రోజులు. కాబట్టి అదొక కెరియర్ అవకాశం ఉంది. దాని గురించి మీరు ఇన్వాల్వ్ అయిన తర్వాత, ఇంట్రెస్ట్ ఉండి జాయిన్ అయిన తర్వాత, షేర్స్ కొనుక్కున్న క్రమంలో మీకు కంపెనీ స్టడీ చేసిన తర్వాత మీరు టీం చేయాలనుకున్నప్పుడు మీ సీనియర్ ద్వారా సంప్రదించి పూర్తి వివరాలు తెలుసుకొని ఆ టీం వర్క్ కూడా చేసుకోవచ్చు. టీం వర్క్లో కూడా మంత్లీ పది లక్షల ఆదాయం వరకు కెరియర్ ఉంది. ఆ కెరియర్ను కూడా ఇంట్రెస్ట్తో చేసుకున్నట్టయితే ఎవరికి ఎలాంటి ఒక్క రూపాయి కూడా నష్టం చేయకుండా ఎదుటివానికి సహాయం చేస్తూ వాళ్ళ పురోభివృద్ధికి, వాళ్ళ ఫ్యామిలీకి, వాళ్ళ పిల్లలకు, వాళ్ళ పిల్లల యొక్క భవిష్యత్తుకు మనం బంగారు బాట చూపిస్తూ మాత్రమే, ఒక్క రూపాయి నష్టం చేయకుండా బంగారు భవిష్యత్తు చూపిస్తూ మాత్రమే మనం కూడా ఒక రూపాయి రెండు రూపాయలు సంపాదించుకోవడానికి అవకాశం ఉన్న అత్యుత్తమైన ఇండియాలోనే మొట్టమొదటి hundred percent fully secured system మన MAGNUS FIRST. దీని గురించి వివరంగా తెలుసుకొని స్టడీ చేసి నచ్చినట్టయితే ఇన్వాల్వ్ కండి, మంచి కెరియర్ను పొందండి, మంచి ఫైనాన్షియల్ ఫ్రీడమ్ను మనం MAGNUS FIRST ద్వారా మనకు, మన పిల్లలకు, మన ఫ్యామిలీకి ఇవ్వబోతా ఉన్నాం తప్పకుండా. Thank you, best of luck. Thank you very much all.